మన తెలంగాణలో మేడారం జాతర అయితే స్టార్ట్ అయిపోయింది. మేడారం జాతరకు పోయేటోళ్ళు అందరూ కూడా ముందుగా అయితే రాజన్నను అయితే దర్శనం చేసుకుంటారు కదుల్లా. ఇక దర్శనం చేసుకునేటోళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో అయితే చూడుర్రి, మీకు కొంచెం హెల్ప్ అవుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే కొంచెం మార్పులు జరిగినాయి వేములవాడలో కాబట్టి మేము ఎలా వెళ్ళాము, దర్శనం చేసుకున్నాం అనేది వీడియోలో చూపిస్తా. హాయ్ లా, welcome back to the my channel, itsme Sravani Bharath official. ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా అందరూ? నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ ముచ్చట ఏంటంటే మేమైతే ఫ్యామిలీ అందరం కలిసి వేములవాడ రాజన్నని కలవడానికి అయితే వెళ్తున్నాం. అదేనండి, ఆ శివయ్య దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే మేడారం స్టార్ట్ అవుతుంది కదా, మేడారం వెళ్ళే ముందు మేమైతే తప్పకుండా తెలంగాణలో అందరూ కూడా రాజన్నని అయితే దర్శనం చేసుకుంటారు. శివయ్యని, వేములవాడ రాజన్ననైతే అందరూ కంపల్సరీగా దర్శనం అయితే చేసుకుంటారు. సో మీరందరూ కూడా బాగుండాలని ఆ శివయ్యకి మొక్కుకున్నాను. మేము వరంగల్ నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి, మా తోటికోడలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. కరీంనగర్లో ఉంటారు వాళ్ళు. సో అక్కడి నుంచి ముందు రోజు నైట్ వెళ్ళి మార్నింగ్ సండే రోజు అయితే వెళ్ళామన్నమాట. మేము సాటర్డే ఈవినింగ్ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అలాగే సండే మార్నింగ్ అయితే వేములవాడకైతే బయలుదేరిపోయాము. ఇంకా మేము మా చిన్ని బుజ్జి కారులో అయితే స్టార్ట్ అయిపోయినాము. మేము మొత్తం టోటల్ ఎయిట్ మెంబర్స్ మీ ఆ కారులోనే కుక్కి కుక్కి కూర్చొని మరీ వెళ్ళిపోయాము. కానీ నిజంగా అంత చిన్న కారులో మేము చాలా కంఫర్టబుల్గా కూర్చున్నాం. ఎందుకంటే అందరి బక్క పానాలే, అందుకని అంత కంఫర్టబుల్గా కూర్చున్నాం అనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు, టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అయితే వేములవాడకి వెళ్తుంటే ఈ దారి చాలా అంటే చాలా దారుణంగా ఉండే, అన్ని గతుకులు గతుకులతో ఉండే. ఎందుకంటే ఫుల్ హైవే, పెద్ద పెద్ద లారీలు అవన్నీ నడిచేవన్నమాట అక్కడ. సో ఈసారి అయితే చాలా హాయిగా సాగింది జర్నీ, ఎందుకంటే రోడ్లు మంచి కొత్తవి పడ్డాయి, మస్తున్నది జర్నీ. ఇంకా మధ్యలో ఆకలేస్తుందని టిఫిన్ చేద్దామని చెప్పి ఇంకా మధ్యలో అయితే ఆగాము. ఇంకా మా దేవాంశు పూరి కావాలని చెప్పేసి ఒకటే సతాయించిండు. ఇంకా వాడికి పూరి, మేము దోశ అయితే తీసుకున్నాము. బాగుంది టిఫిన్ కూడా బాగానే ఉంది. అండ్ నాకు చాలా ఇష్టం దోశ. ఇంకా మా అక్క నేనైతే పక్క పక్కనే కూర్చున్నాము. కానీ వీడియోలో అలా కనిపించట్లేదు కదా, అక్కడ వాటర్ మగ్గు మీద మా అక్క రిఫ్లెక్షన్ అనేది కనిపిస్తుంది అనమాట. కొత్త ట్రిక్ దొరికింది నాకు. సో డబల్గా షూట్ చేయాలనంటే ఒకవేళ కెమెరా కుదరట్లేదు అనుకుంటే కనుక ఇలా ఏదైనా గ్లాస్ ఐటమ్ రిఫ్లెక్షన్ కనిపించేది పెట్టి వీడియో షూట్ చేసుకుంటే మంచిగా పక్క పక్కనే ఉన్నట్టుంటుంది. సో ఇంకా నేనైతే దోశ తింటున్నా, మా అక్క పూరి చెప్పుకుందని చెప్పేసి ఆగింది. ఈలోపు నేను ఒకసారి ఒక బయట అయితే పెట్టాను అనమాట. ఇంకా మా పెద్దోడు చాలా పొడుగుంటాడు, సిక్స్ ఫీట్ ఉంటాడు, ఇప్పుడే నైన్త్ క్లాస్ అవుతున్నాడు చింటూ. అండ్ నేను ఇంకా దోశ అయితే తినేస్తున్నా. మా దేవాంశు అండ్ అలాగే మా అక్క పూరి తింటున్నారు. అరే గిట్లా తిన్నామో లేదో ఒక మస్తు చలి పెడుతుందిలా నిజంగా. పదిన్నర అయిపోయింది అప్పటికే. టిఫిన్ చేయంగానే వేడి వేడి టిఫిన్ తిన్నా కూడా మస్తు చలి పెట్టింది. ఇక స్టార్ట్ అయిపోయినాం అందరం తినేసి. స్టార్ట్ అయిపోయిన తర్వాత మనకి వేములవాడ వెళ్తుంటే కరీంనగర్ దాటినాక ఈ బ్రిడ్జ్ అయితే వస్తుంది, మీ అందరికీ తెలుసు అనుకుంటా చాలా వరకు. ఈ ఒక ఊరు ఊరే మునిగిపోయింది అనమాట. అంటే మునిగిపోయిందంటే గవర్నమెంటే ఖాళీ చేయించింది అనమాట వాటర్ ఫ్లోని విడుదల చేయడానికి. మొత్తం తాడు చెట్లు మొత్తం మునిగిపోయినాయి తెలుసా, అంత లోతుందనమాట. వామ్మో చాలా దారుణంగా ఉంది అంత లోతు.
నేను నాకు తెలియక అక్క మరి అలా మునిగిపోతే ఎలా అని మా అక్కని అడిగితే లేదు మా ముందే గవర్నమెంట్ ఖాళీ చేయించిన తర్వాతనే వాటర్ ఫ్లో అనేది విడుదల చేసిరని చెప్పింది. అమ్మో ఎంత లోతుందో తెలుసా. ఇంకా మొత్తానికైతే వేములవాడ వచ్చేసాము, వేములవాడ బ్రిడ్జ్ అనమాట. ఇంకా మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, వేములవాడ మొత్తం మారిపోయింది ఇప్పుడు, కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది మళ్ళీ గుడి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అనమాట. పాతగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఈ పార్కింగ్ అనేది ఉంది, సేమ్ అలాగే ఉంది. బట్ ఈసారి గుడి అనేది తీసేశారు అక్కడి నుంచి, అంటే పెద్దగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కాకపోతే మనము లాస్ట్ టైం అయితే ఎలా వెళ్ళామో అలాగే సేమ్ అదే దారిలో దర్శనానికి వెళ్ళే దారిలోనే క్యూ లైన్లోనే ఇలా వెళ్ళాలి. ఇక్కడ మామూలుగా మనము ఇక్కడ శివుడి విగ్రహం పెట్టి అయితే మనకి ఇక్కడ దర్శనాన్ని అయితే ఇస్తున్నారు. ఎందుకంటే అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అదంతా తీసారు. అయినా సరే ఇక్కడ గుళ్ళో పూజలు జరుగుతున్నాయి, ఆ శివలింగం దగ్గర పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ స్క్రీన్ లో మనకి ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, అక్కడ పూజ జరుగుతుంది కదా. సో అలా దర్శనం చేసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళేసి పార్కింగ్ ప్లేస్ లోకే వెళ్తాము. మళ్ళీ వెనక్కి వెళ్ళి మనము ఇక్కడైతే ఒకసారి ఇది చూసేయండి వీడియో మొత్తం. మనకి గుడి పాత గుడి ఉండే కదా, ఆ గుడిలో శివలింగం ఉంటుంది కదా, సో అదైతే ఇక్కడ మనకి ప్రొజెక్టర్ వేసి ఆ శివలింగానికి పూజ చేస్తూ మనకైతే ఇక్కడ దర్శనం అయితే ఇస్తాడు. ఇంకా మనకి అందరికి కూడా ఇలా ప్రొజెక్టర్ వేసి స్క్రీన్ మీద చూపిస్తారనమాట. ఇంకా అలాగే ఇక్కడ సెట్ అయితే వేశారనమాట వాళ్ళు. అంటే ఇది సెట్టా లేకపోతే గుడి కట్టారా నాకు తెలియదు, బట్ శివయ్య, అమ్మవారు, అలాగే వినాయకుడు వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తారు. ఇక్కడ దర్శనం చేసుకున్నాకనే మళ్ళీ మనము ఎంటర్ అయిన దగ్గరికి పార్కింగ్ ప్లేస్లోకి వస్తాము. అది స్టార్టింగ్ పాయింట్ ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే భీమన్న గుడికి వెళ్ళేది. ఇక్కడ చెట్లు అవన్నీ ఉన్నాయి కదా, సో ఇదంతా పార్కింగ్ ప్లేసే, చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఆ చెట్ల దగ్గరికి అయితే వెళ్ళాలి. మనకి వెళ్తే అక్కడికి భీమన్న గుడికి వెళ్ళే దారి అయితే ఉంటుందన్నమాట. ఒక గేట్ వస్తుంది. ఇదంతా పార్కింగ్ యార్డ్లోకే వస్తామన్నమాట మనము శివయ్యని ఇక్కడ దర్శనం చేసుకున్నాక. సో ఇది పార్కింగ్. అండ్ ఇటు సైడ్ చివరికి అయితే ఇక్కడ ఒక గేట్ ఉంటుంది. ఇక్కడ కోడలు కట్టడానికి దారి అని చెప్పేసి అని ఉంటుంది. మన తెలంగాణ వాళ్ళకి చాలా వరకు అయితే తెలుసు, శివయ్య దర్శనానికి వెళ్ళిన వాళ్ళందరికీ కోడెను కట్టుటకు దారి అని ఉంటుంది. అలా చాలా దూరం లైన్లో ఉండాల్సిందే, చాలా దూరం ఉండాలి. ఒక హండ్రెడ్ మీటర్ పైన ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఇగో ఈ విగ్రహం ఉంది కదా, శివయ్య విగ్రహం దగ్గరికి వచ్చిన తర్వాత పక్కకే భీమన్న గుడి ఉంటుంది. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత కౌంటర్ దగ్గర అయితే టూ హండ్రెడ్ పెట్టి కోడెను కట్టడానికి టికెట్ అయితే తీసుకోవాలి, టూ హండ్రెడ్ రూపీస్. చాలా పబ్లిక్ వచ్చింది, మేము ఆదివారం వచ్చాం కాబట్టి చాలా పబ్లిక్ ఉన్నారు. ఆదివారం కాకుండా ఆదివారం కాకుండా సోమవారం కాకుండా మిగతా రోజులు వస్తే చాలా తక్కువ పబ్లిక్ ఉంటారు. మండే సండే ఫుల్ పబ్లిక్ ఉంటుంది. కోడను కట్టడం అంటే గో ఇదే అనమాట. ఆ నందీశ్వరిని పట్టుకెళ్ళి అలా గుడి చుట్టూ ఒక రౌండ్ లేదా మూడు చుట్లు ఐదు చుట్లు ఇట్లా తిరుగుతారనమాట. ఇదైతే టికెట్. సో అట్లయితే తాడు పట్టుకొని కోడని పట్టుకొని అయితే శివుడి గుడి చుట్టూ అయితే తిరుగుతాము. ఇంకా లోపలికి నేను తీయలేదు, ఇక్కడ వరకే వీడియో తీసాను, ఎందుకంటే లోపలికి పర్మిషన్ లేదు. అక్కడ గద్దె ఉంది కదా, ఆ గద్దెకి కోడెని తిప్పేసి వచ్చి అక్కడ తగిలిచ్చేస్తే మొక్కు తీర్చుకున్నట్టు అనమాట. ఎందుకంటే కోడెని కడతామని మొక్కుకుంటారు మామూలుగా వేములవాడ వెళ్ళినప్పుడు, అలా అన్నట్టు. ఇంకా ఈ కోడకి మనము గడ్డి అలాగే బనానా పెట్టాలి ఫుడ్గా, అలా పెడితే మంచిదన్నమాట. ఇంకా.
కోడని కట్టేసిన తర్వాత భీమన్న గుడిలో శివయ్య కూడా ఉంటాడు. శివయ్య లింగాన్ని అయితే దర్శనం చేసుకొని ఇంకా బద్దిపోచమ్మకైతే బోనం తయారు చేయడానికి అయితే బయటకు వచ్చాము. ఇక్కడ శుద్ధ జల కేంద్రం అనే షాప్ ఉంది కదా, ఈ షాప్లో బోనం వండి కూడా ఇస్తారంట. సో వాళ్ళే ప్రిపేర్ చేసి ఇస్తారు, స్టవ్ ఇస్తారు, గిన్నె ఇస్తారు. లేదంటే మనమే గిన్నె పట్టుకొని వెళ్తే మా వాళ్ళు వండిస్తారనమాట. సో దానికి రెంట్ ఉంటుంది. రెంట్ ఎంత అనేది నాకు అడగలేదు, జస్ట్ నేను వీడియో తీసాను అంతే. సత్రాలు అని అంటారు కదా, రూములు రెంట్కి ఇస్తూ ఉంటారు. ఇంకా అక్కడ అయితే మేము రూమ్ తీసుకుందామని వెళ్ళి అడిగితే ఖాళీ లేవని చెప్పారు. సరేలే అని ముందైతే బోనం అప్ప చెప్దాం, లేట్ అవుతుందని ఆ పక్కనే ఉన్న దగ్గర కట్టెలు తీసుకొని వెళ్ళి బోనం అయితే ప్రిపేర్ చేసినాం అనమాట. బోనం వండినాము. ఇంకా బోనం వండి బద్దిపోచమ్మ దగ్గరికి అయితే బోనం తీసుకుపోవడానికి అయితే ప్రిపేర్ అయితే చేసినాము. చిన్న గిన్నె అయ్యేసరికి చాలా ఇబ్బంది పడ్డాము నిజంగా బోనం వండడానికి. ఇంకా మొత్తానికైతే బోనం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మేమైతే ఎప్పుడు కూడా పచ్చన్నమే అమ్మవారికి అయితే బద్దిపోచమ్మకు పెట్టుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన బోనం అయితే చేస్తారు. స్వీట్ అన్నము, అదే బెల్లం అన్నంతో పరమాన్నం చేసి పెడతారు. కొంతమంది పసుపు వేసి పెడతారు. ఎవరికి ఉండే పద్ధతులు వాళ్ళకు ఉంటాయి కదా, సో అలా అనమాట. ఇంకా బోనం రెడీ అయిన తర్వాత ఎప్పుడైనా సరే ఇలా బొట్లు పెట్టి అమ్మవారిని దండం పెట్టుకొని ఆ బోనానికి అయితే రెడీ చేసుకొని ఇలా పెడతారనమాట. ఇంకా దండం పెట్టుకొని అక్క నేను అత్తమ్మ అందరం దండం పెట్టుకొని అమ్మవారికి చీర కూడా పెడతామన్నమాట. కవర్లో పట్టుకొని పోయినాము. ఇంకా బోనం అయితే పట్టుకొని బయలుదేరిపోయినాం అనమాట. అమ్మ అందరినీ చల్లగా చూడని మొక్కుకున్నాము. ఇంకా బాగా టైర్డ్ అయిపోయినాము. ఇంకా బోనం వండేటప్పుడు అయితే జుట్టు పైకి పెట్టేసుకుని, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద కదా, అందుకే ఇంకా అట్లనే లేట్ అయిపోతుందని హడావుడిగా వెళ్ళిపోయినాము. ఇగ్నోర్ చేయండి, తప్పుగా తీసుకోవద్దు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత లైన్ ఇక్కడ కూడా త్రీ లైన్స్ ఉన్నాయి. చూసారా ఎంత పబ్లిక్ ఉందో. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పబ్లిక్ ఉంటుందని. ఇక మేము ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాము. మా దేవాంశ్ కాసేపు సతాయించాడు. ఎంత పబ్లికో తెలుసా, చాలా పబ్లిక్, ఇంత ఉంటుంది అనుకోలేదు. మధ్యలో ఈమెకైతే అమ్మవారు వచ్చింది. సో నాకు దగ్గర నుంచి చూసేసరికి భయం అనిపించింది, కానీ అమ్మవారిని దగ్గర నుంచి చూసినట్టు అని అనిపించింది. నేను మొదటిసారి తెలుసా ఇలా బద్దిపోచమ్మ దగ్గర ఫుల్ వీడియో చేయడం కూడా నాకైతే భయం వేసింది. కానీ నేను అమ్మవారి గొప్పతనం చెప్పడానికి వీడియో తీశాను. ఇంక ఇక్కడ అన్నీ కూడా పట్నాలు వేస్తారు, అమ్మవారి పట్నాలు కూడా వేయించుకునే వాళ్ళు వేస్తారు. చాలా బాగా చేస్తారనమాట. చాలా మంచి పవర్ఫుల్ అమ్మవారు. మీరు ఎవరైనా మొక్కుండి మొక్కుకోవాలనుకుంటే వెళ్ళి మొక్కుకోండి, మంచి జరుగుతుంది. అమ్మ మీద నమ్మకం పెట్టుకొని వెళ్ళండి. చాలా మంచిగా అమ్మవారి రూపాన్ని కూడా మీరు చూస్తున్నారు ఇక్కడ. చాలా చక్కగా ఉన్నారు కదా అమ్మవారు. నాకైతే చాలా మనసు నిండిపోయింది.
ఇంక ఇక్కడేమో బోనాన్ని అయితే అర్పిస్తారు. బద్దిపోచమ్మ దేవాలయం దగ్గర అయితే కోడిని అయితే మేము కోసుకుంటాం అనమాట. ఎప్పుడైనా కోడినే కోపిస్తాము, కొంతమంది మేకను కూడా కోపిస్తారు. ఇలా కళ్ళు శాఖ అయితే కోళ్ళకి కానీ మేకలకి కానీ పోసి బద్దిపోచమ్మకి మొక్కుకొని, మామూలుగా పక్కనే కోళ్ళ షాపులు ఉంటాయి, కానీ చాలా జాగ్రత్తగా జోకించుకోవాలి, చాలా మోసాలు జరుగుతాయి కొన్ని కొన్ని చోట్ల. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత కట్ చేపించుకొని వచ్చిన తర్వాత ఇంకా నేనైతే అన్నము అలాగే కర్రీ కట్టెల పొయ్యి మీద వండాను. చాలా రోజుల తర్వాత కట్టెల పొయ్యి మీద వండినా. ఎంతైనా కట్టెల పొయ్యి మీద వండితే మస్తు ఉంటుంది. ఇంకా వండిన తర్వాత ఇలా ఇక్కడికైతే పార్కింగ్ ప్లేస్లోకి వచ్చినాం అనమాట. అప్పటికే సిక్స్ అయిపోయింది, లైట్గా చీకటి కూడా పడింది అనమాట. నేను ఇంకా అక్కడ తినేసి మేము ముందుగానే వెళ్ళేటప్పుడు ఇట్లా కింద వేసుకోవడానికి కూర్చోవడానికి చాప లాంటిది పట్టుకొని పోయినాం అనమాట. మాకైతే వేములవాడ పోయినట్టు అనిపించలేదు, మేడారం పోయినట్టే అనిపించింది. అంత బాగా అనిపించింది, ఎందుకో తెలియదు కానీ చాలా బాగా అనిపించింది. ఇంకా ఆ రోజు నైట్ కరీంనగర్ రిటర్న్ అయిపోయి మళ్ళీ మండే మార్నింగ్ అయితే
మార్నింగ్ హన్మకొండకు వచ్చేసాము. దేవాంశకి స్కూల్ కూడా ఉంది కదా, ఫుల్ మంచి అయితే ఉంది, పొగలక్కనే కమ్మేసింది అనమాట. Thank you so much for watching అండి. వేములవాడ ట్రిప్ అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోయింది.